హాయ్ హలో అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు SR Rythu Nestham YouTube channel. నేను మీ శంకర్ని. ఇది వచ్చేసరికి మన క్రాపు. మనకి ఎలాంటి విల్ట్ సమస్య లేదు, అలాగే ఏరు వ్యవస్థ అనేది సమస్య అనేది లేదు. ఎందుకంటే ఏరు వ్యవస్థ అభివృద్ధి చెందాలి, అలాగే శిలీంధ్రాలను నాశనం చేసే తల్లి పిల్ల దశ అభివృద్ధి చెందాలంటే ఎలాంటి కాంప్లెక్స్ ఎరువులో ఎలాంటి మందులు వేసుకోవాలి, ఎలాంటి డ్రించింగ్ చేసుకోవాలని చెప్పేసి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అయితే నేను వచ్చేసరికి నాకు ఎలాంటి సమస్య లేదు, వాస్తవంగా అయితే నాకు లేదు. కానీ తర్వాత విల్ట్ రాకుండా అలాగనే ఏరు వ్యవస్థ బాగుంటుంది, చెట్టు బాగుంటుంది, ఆరోగ్యంగా ఉంటాం, హెల్తీగా ఉంటాం. ఇప్పుడు నేనున్న ఆరోగ్యంగా ఉండాలంటే ఏం చేయాలా? మంచిగా ఆరోగ్యంగా ఉండాలంటే మంచి ఫుడ్ తినాలా, ఇది చేయాలి. అలాగనే ఈ వీటికి కూడా మనం మంచి పోషకాలు అందిస్తేనే వీటి కూడా బాగుంటాయి. కానీ నేను వచ్చేసరికి ఇప్పుడు నాకు ఎప్పుడైనా నేను ఏ డ్రించింగ్ చేసుకున్నా కానీ ఏ మందు అయినా సరిగే పదన ఉంటేనే డ్రించింగ్ చేసుకోవాలి. టీలేజ్ ఆర్గానిక్ కంపెనీ వాళ్ళది వచ్చి అమృత, ఇది బయో ఫెర్టిలైజరు. అయితే దీనికి వచ్చేసరికి నేను ఎకరాకు వచ్చేసరికి 200 లీటర్ వాటర్కి 1 లీటర్ని వేసి డ్రించింగ్ చేసుకుంటేనే చాలా బెస్ట్ అంటే బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. కానీ చాలామంది నాకంత శ్రమ ఎందుకు, నేను డ్రించింగ్ చేయలేను అనుకుంటే ఒక్క యూరియా తప్ప ఎలాంటి కాంప్లెక్స్ ఎరువులో అయినా వేసి కలుపుకొని చల్లుకుంటే గుడ్ రిజల్ట్ అయితే రావడం జరుగుతుంది. అయితే ఇది దేని దేని పని చేస్తుందంటే తెగుళ్ళను వ్యాపించే శిలీంధ్రాలను నాశనం చేసి తల్లి పిల్ల వేరుని వ్యవస్థ అనేది బాగా అభివృద్ధి చేస్తుంది. ఏరు అనేది అంటే ప్రతి ఒక్కటి చెట్టు చెట్టుకు అల్లుకునేటట్టు చేస్తుంది మనం. దానివల్ల ఏమవుతుందంటే ఏరు అనేది వ్యవస్థ అభివృద్ధి చెంది ఏరు అనేది తల్లి నుండి పిల్ల దశ అనేది వేర్లు విపరీతంగా రావడం వల్ల చెట్టు హెల్తీగా ఉండి విల్టు సమస్య నుండి, వేరు కుళ్ళుడు సమస్య నుండి, కొమ్మ కుళ్ళుడు సమస్య నుండి, కాండం కుళ్ళుడు సమస్య నుండి, అలాగనే పెండ పురుగు నుండి వీటికి అన్ని అరికట్టే సమస్య నుండి మనం విముక్తి పొందొచ్చు. దీనికి గుడ్ రిజల్ట్ అంటే గుడ్ రిజల్ట్ అంటే ఇది రావడం జరుగుతుంది. అమృత టీలేజ్ కంపెనీ వాళ్ళది అమృత, ఇదైతే బాగా మంచి పని చేస్తుంది. అంటే నేను దీనికి వచ్చే ఇక ఇప్పుడు ఎవరికైనా సమస్య లేకపోవచ్చు, కొందరికి ఉండవచ్చు, కొందరికి లేకపోవచ్చు. కానీ ఇప్పుడు కాకపోయినా తర్వాత కాయలు పడ్డే సమస్య కాపు టయానికి వస్తుంది, విల్ట్ వస్తూ ఉంటుంది, కొమ్మ కులుడు వస్తూ ఉంటుంది. అంటే చెట్టు చెట్టు కాండం తెగుడు అంటే పుండు లెక్క వచ్చి ఇరిగిపోతూ ఉంటాయి, మధ్యలో వచ్చేసరికి ఇరిగిపోతూ ఉంటాయి. ఆ సమస్య నుండి మాపోతే ఎంత 1000 రూపాయలు పోతే పోయిందని చెప్పేసి నేను తీసుకొచ్చి గుడ్ రిజల్ట్ అయితే బాగుంది. దీని రిజల్ట్ నేను చూసినా కాబట్టి నేను కూడా రించింగ్ చేద్దాం, రైతులకు తోటి రైతులు కూడా మనం కూడా ఉపయోగపడే వీడియోలు చేస్తున్నాం కాబట్టి చెప్పుదామని చెప్పేసి తీసుకోవడం జరిగింది. అయితే ఇది వచ్చేసరికి నేను ఇవాళ 24 24 కాంప్లెక్స్ ఎరువులో వేసి నేను చల్లడం జరుగుతుంది. ఎందుకంటే నా దాంట్లో పదను ఉండాలి, ఎప్పుడైనా ఏ మందు స్ప్రే చేసినా కానీ పదను ఉండాలి. కానీ దీనికైతే పదను ఉంటేనే ఇది చేయాలి కాబట్టి నేనైతే డ్రించింగ్ చేస్తున్నాను. అమృత టీలేజ్ కంపెనీ వాళ్ళది ఆర్గానిక్ అమృత, టీలేజ్ కంపెనీ ఆర్గానిక్ అమృత, ఇది బయో ఫెర్టిలైజర్ షాప్. ఇది కేవలం 1000 రూపాయలతో గుడ్ రిజల్ట్ అంటే గుడ్ రిజల్ట్ అంటే ఉండటం జరుగుతుంది. సో బాయ్, ధన్యవాదాలు.